Praise the lord అందరికీ. మార్చి నెల 30వ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళని రక్షకుడైన యేసు ప్రభువు సమృద్ధిగా దీవించునుగాక. వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును. 1 కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం. మన పని పరీక్షించబడును. దేవుని సేవకులముగా మనము ఆత్మలో ఎట్లు ప్రయాసపడవలెనో ఎరిగి ఉండవలెను. మనము శరీరానుసారముగా చేసినదంతయు కాల్చివేయబడును. మన మహిమ కొరకు చేసినదంతయు కాల్చివేయబడును. మనము ఏమి చేసినను అది లేఖనానుసారము గాని ఎడల కాల్చివేయబడును. అందుచేతనే అపొస్తలుడైన పౌలు 1 కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 12, 13 వచనాలలో ఈ విధముగా నొక్కి చెప్పుచున్నాడు. ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడును. ఆ దినము దానిని తేటపరచును. అది అగ్నిచేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 27, 28 వచనాలలో కూడా అదే తలంపు కనబడుచున్నది. బొత్తిగా తీసివేయబడును మరియు చెల్లింప చేయబడును అని దేవుడు పండ్ల చెట్టును గురించి చెప్పినట్లు చెప్పుచున్నాడు. దేవుడు ప్రతిదానిని చెల్లింపజేయును. ఆకాశములు నక్షత్రములు కూడా తొలగించి వేయబడును. ఆయన ఎందుచేత ఆకాశములను కదిలించవలెను, చెల్లింపజేయవలెను? ఎందుచేతననగా చెల్లింపబడని, మార్పులేని, నిరంతరము నిలుచు శాశ్వత రాజ్యమును ఆయన కలగజేయగోరుచున్నాడు. గతించిన కాలంలో ఎన్నో గొప్ప రాజ్యములు ఉన్నవి, ఎంతోమంది గొప్ప రాజులు ఉండిరి. అయితే ఇప్పుడు అవన్నీ మాయమై గతించిపోయినవి. ప్రభు అయిన యేసుక్రీస్తు చలింపజేయబడని సుస్థిర రాజ్యమును స్థాపించనయ్యున్నాడు. అదేవిధముగా దేవుడు మన పనిని కూడా పరీక్షించనయ్యున్నాడు. ఏదైతే నిత్యత్వమునకు తగినది కాదో అదంతయు తృణీకరించబడును. ఏదైతే దేవుని ఇంటికి సంబంధించినది కాదో అది తీవ్రముగా చెల్లింపజేయబడి తొలగించబడును. పూణే నగరమునకు సమీపంలో ప్రభుత్వం వారు కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి ఒక ఆనకట్టను నిర్మించిరి. అది భూమి మీద నిర్మించబడుటచే దానిని ఉపయోగించక మునుపు కనీసం 6 నెలలైనను అది గట్టి పడు వరకు వేచి ఉండవలెను. నిర్ణయించబడిన సమయము కాక మునిపే అది బలముగా గట్టిగా ఉన్నదను అభిప్రాయంతో నీటి పారుదల కొరకు దానిని ఉపయోగించుటకు ఆరంభించిరి. ఇది ఇంజనీర్ యొక్క పొరపాటు.
1962వ సంవత్సరంలో వర్షములు ఆరంభమైనప్పుడు ఆ ఆనకట్టకు ఒకవైపున చిన్న పగులు ఉండుట గమనించిరి. అది సామాన్యమైన పగులు కాదు. బుద్ధిహీనముగా రాత్రంతయు ఇనుప రేకులతో, సిమెంటు బస్తాలతో దానిని ఆపుటకు ప్రయత్నించిరి. కానీ ఆ పగులు ఇంకనూ ఇంకనూ పెద్దదైనది. జూలై 12వ తేదీ మధ్యాహ్న సమయమున పనివారు టీ త్రాగుటకు వెళ్ళిన సమయంలో ఆ ఆనకట్ట కుప్పకూలెను. ఒక్కసారి ఊహించుడి, 30 అడుగుల ఎత్తైన గోడ లోపల నీరు గంటకు 47 మైళ్ళ వేగంతో ప్రవహించుచుండెను. బరువైన రాతి స్తంభములు గడ్డి వలె కొట్టుకొని పోయినవి. ఆ పెద్ద వరదలో ఎంతమంది మరణించిరో, ఎంతమంది కొట్టుకొని పోయిరో తెలియదు. ఇది కేవలము కొంతమంది ఇంజనీర్ల నిర్లక్ష్యము, అశ్రద్ధ వలననే జరిగినది. దేవుని సేవకులు తప్పిపోయిన యెడల దేవుని పనికి నష్టము కలుగును గనుక ఆ ఫలితం చాలా తీవ్రమైనదిగా నుండును. అందుచేతనే దేవుడు నీవెట్లు కట్టుచున్నావో జాగ్రత్త వహించుము అని ఆయన వాక్యములో హెచ్చరించుచున్నాడు. మనము రక్షించబడిన ఆత్మల విషయమై బాధ్యత వహించకుండా కేవలం సువార్త చెప్పుకొనుచు పోలేము. చాలామంది హెచ్చరిక యొక్క పూర్తి అర్థమును గ్రహించలేరు. దేవుని వాక్యమును బోధించు ప్రసంగికులు, బోధకులు అర్థం చేసుకుని హెచ్చరిక తీసుకొనవలెను. మనము దేనికైనను సిద్ధముగా నుండవలెను. ప్రకటన 12:12లో అపవాది తనకు సమయము కొంచెమేనని తెలుసుకొని బహు క్రోధము గలవాడై మీ యొద్దకు దిగివచ్చి ఉన్నాడు అని లేఖనములు మనలను హెచ్చరించుచున్నవి. ఆయన పని నిర్మించబడుటకు గల దేవుని ప్రణాళికను ఎరిగి ఉండుటలో మనమెంత జాగ్రత్త వహించవలెను కదా. అందరికీ వందనాలు. Thank you.